హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. చాలామంది మన ఫోన్ చేసి అన్న టాప్ క్వాలిటీ పెట్టాలంటే పెట్టండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు మనం బ్రీడింగ్ తెప్పించుకునే పెట్టల్ని మీ ముందు తీసుకురావడం జరిగింది. టూ టాప్గా ఉంటాయండి పెట్టలు. రెండు పెట్టల్ని మీ ముందు తీసుకురావడం జరిగింది. టూ టాప్గా ఉంటాయి. కలర్స్ కూడా మంచి కలర్స్ అండి. నల్ల కట్ర సంగు ఒకటి, నెమిలి పెట్ట ఒకటి. అస్సలు సూపర్గా ఉంటాయండి పెట్టలు వచ్చేసి. మనం చెప్పడం కాదు, ఫుల్ డబల్ బాడీ వేసుకుని బొద బొద బొదలాడుతూ ఉంటాయి పెట్టలు చేసి. అలా ఉంటాయి, మనం చెప్పడం కాదు. చూడండి వీడియోలో పక్కాగా కనిపిస్తూ ఉంటాయి పెట్టలు. మీరు సూపర్గా ఉంటాయి. నల్ల కట్టు రసింగి పెట్ట ఇది రెండోసారి ఎక్స్ పెట్టడానికి రెడీగా ఉందండి. నెమిలి పెట్ట వచ్చేసి రెండుసార్లు ఎక్స్ పెట్టడం జరిగిందండి. మూడోసారి ఎక్స్ పెట్టడానికి రెడీగా ఉంది. నెమిలి పెట్ట గుడ్లు అయితే మంచి హెవీగా ఉంటాయండి. బాగా హెవీగా పెడుతుంది, సూపర్గా ఉంటాయి. వీటి అవుట్పుట్ని లడ్లు లడ్లు ఉన్నట్టు ఉంటాయి అన్నమాట పిల్లలు. ఆల్రెడీ మనం వీటి అవుట్పుట్ని సెల్ చేయడం జరుగుతుంది. లడ్లు ఉన్నట్టు ఉంటాయి. నెమిలి పెట్ట బరువు వచ్చేసి ఒక 4 కేజీలు ఉంటుందండి. నల్లకట్ర సంగి బరువు వచ్చేసి ఒక 3, 3.5 ఉంటుంది. టూ టాప్గా ఉంటాయండి. అసలు క్వాలిటీ దగ్గర మటుకి ఎక్కడ తగ్గేదో ఉండదు. టూ టాప్గా ఉంటాయి. వీటి ధర వచ్చేసి రెండు కలిపి 9,499 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అస్సలు మిస్ అవ్వద్దండి. మన బ్రీడింగ్ వాడే పెట్టల్ని అడుగుతున్నారు కాబట్టి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మంచి హెవీ బాడీలు అనమాట. అస్సలు మనం చెప్పడం కాదు, ఆ బాడీ చూస్తే మీకు అర్థం. మంచి హెవీగా ఉంటాయి పెట్టలు వచ్చేసి, సూపర్గా ఉంటాయండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.